ఇలా ఏడికి పోతున్నాం అంటే హైదరాబాద్ లో లింగంపల్లి దగ్గర మదీనాగూడ అని ఉంటది. ఆ మదీనాగూడ దగ్గర మార్వలెస్ పూరి దొరుకుతుంది. అసలు ఎంత బాగుంటది అంటే ఆడ దొరికే పూరి కంటే కూడా ఆ కర్రీకి ఫ్యాన్స్ ఎక్కువ. ఏం మ్యాజిక్ ఉందో వీళ్ళ కూరలో కానీ దీని కింద ఏ నాన్ వెజ్ కూర కూడా పనికిరాదు. నాకు పూరి చట్నీతో తినడం కూడా మస్తు ఇష్టం. మ్యాడ్ ఉందిరా చట్నీ. నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరు ఎట్లా మంచిగా మేము అయితే బిందాస్ ఉన్నాం, సేఫ్ ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. చిచ్చా పొద్దు పొద్దున్నే వెదర్ మస్తు చల్లగా ఉంది. ఎంత ముద్దు ఉందంటే ఇంకా లైట్ కూడా ఓపెన్ కాలేదు. వానవాడే ముంగలు ఎంత చల్లగా ఉంటుందో గంత చల్లగా ఉన్నది. ఇలా ఏడికి పోతున్నాం అంటే హైదరాబాద్ లో లింగంపల్లి దగ్గర మదీనాగూడ అని ఉంటది. ఆ మదీనాగూడ దగ్గర మార్వలెస్ పూరి దొరుకుతది. అసలు ఎంత బాగుంటది అంటే ఆడ దొరికే పూరి కంటే కూడా ఆ కర్రీకి ఫ్యాన్స్ ఎక్కువ. ఫస్ట్ టైం ఒక seven years back eight years back తిన్నా. ఫస్ట్ టైం అప్పుడే తిన్నాను. అమ్మ ఏంద్రా ఇంత ముద్దు ఉంది ఏంద్రా భయ్ అనిపించింది. అందులో మిల్ మేకర్ అది వేసి ఉండే అద్దరిపోయింది. ఇక అప్పటి నుంచి ఎప్పుడన్నా మేము కాలేజీ పోవాలంటే చందనార్ పోవాలి. ఆ చందనార్కి పోవాలంటే మళ్ళీ వీడికి తిన్నికి రావాలంటే యూటర్న్ చేసుకుని రావాలి, అది ఇబ్బందిగా ఉండేది. అట్లా కాలేజీ పోయేటప్పుడు తినటోళ్ళం కాదు కానీ ఎప్పుడైనా పని కట్టుకుని పోయి మరీ తినేటోళ్ళము. మామూలు డేస్లోనే బీభత్సంగా ఉంటారు జనం. అట్లాంటిది ఈరోజు సాటర్డే ఇంకా ఇరగబడతారు జనం. పోదాము, పోయి కమ్మంటి పూరీలు, ఆ పూరీలకు ఖతర్నాక్ కర్రీ ఇస్తారు. ఆ కర్రీ చేసుకుని తిందాము. నోట్లో నీళ్ళు వస్తున్నాయి తలుచుకుంటేనే. ఇంకా పొద్దు పొద్దున్నే పోతున్నాం కదా, అట్లాంటిది వెదర్ కూడా చల్లగా ఉన్నది. ఈ వెదర్కి ఆ పూరీలు, పూరీల కాంబినేషన్, ఆ కూర అబ్బా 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 ఎత్తు కమ్మ ఉంటుంది రా నాయనా. ఇంకోటి స్కూల్స్ అవి స్టార్ట్ అయినాయి. పేరెంట్స్కి ఈ ఈ మాట నేను ఎప్పటి నుంచి చెప్దాం అనుకున్నా మస్తు మందికి, మెయిన్గా ఆడపిల్లల పేరెంట్స్కి. మీరు ఇప్పుడు లక్షలు లక్షలు కట్టి డొనేషన్లు తీసుకొని మరి మీ పిల్లల్ని చదివిస్తారు. మేబీ అది మీ ప్రీ స్కూల్ నుంచి కావచ్చు, దాని తర్వాత వాళ్ళ గ్రాడ్యుయేషన్ కావచ్చు, వాళ్ళని మాస్టర్స్కి పంపేటప్పుడు కానీ మస్తు పైసలు ఖర్చు పెడతారు. మంచి మంచి కాలేజీలు చూస్తారు, మంచి మంచి ప్లేస్లలో జాయిన్ చేస్తారు. ఆ చదువుకున్న దానికి జర సార్థకం చేయరి, ఆ పిల్లల్ని జాబ్ చేయనీరి. అంటే ఒక మొగోని పైన డిపెండ్ అయ్యేలా చేయకూరి. పుసుకున్న రేపన్నాడు వాడేమన్నా చేసినా మళ్ళీ మీ ఇంటికి మీరైతే మీ మీ బిడ్డనైతే అంతలా చూడరు. ఫస్ట్ పెళ్లి కాకముందు ఎట్లుంటుందో అట్లయితే చూడరు.
చుట్టం లెక్కనే చూస్తారు. కాబట్టి ఆమె కాళ్ళ మీద ఆమె నిలవడినియరి, మంచిగా చదివిపోయిరి, మంచి జాబ్ చేయనీయరి, దాని తర్వాత పెళ్లి చేయరి. ఇంకోటి ఏంటంటే ఒక ఆడపిల్ల చదువుకుంటే గనక రెండు మూడు జనరేషన్స్ బాగుపడతాయి. వాళ్ళ తల్లిదండ్రుల సైడ్ బాగుపడతారు, అత్తగారి సైడ్ బాగుపడతారు, వాళ్ళ పిల్లలు బాగుపడతారు, వాళ్ళ మనవళ్ళు బాగుపడతారు, ఇంకా ఆ ఫ్యామిలీ మొత్తం స్టేబుల్గా ఉంటుంది. సో దీని గురించి జర సోచాయించారు మీరు తల్లిదండ్రులు. సో అది ఇప్పుడైతే ఆ ఆల్విన్ సిగ్నల్ దగ్గర ఉన్నాం. ఈ ఆల్విన్ సిగ్నల్ దాటినామంటే ఫస్ట్ యూటర్న్ వస్తుంది. ఆ యూటర్న్ దగ్గరే ఆ బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఉంటుంది. ఆడ యూటర్న్ చేసి జర్ర ముంగల్కి రాగానే ఆ పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఆ పోలీస్ స్టేషన్ పోకుండా మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది, అది టర్నింగ్ మీద విజేత పక్కకు ఉంటుంది, మియాపూర్ పోలీస్ స్టేషన్ పక్క పడుతుంది. వామ్మో జనం ఉండరు నాయనా. అన్నా హాయ్.
అన్న అన్న హాయ్.
పూరీలు అవుతూనే ఉన్నాయి. ఈ పక్క ఆల్రెడీ ఈ గిన్నె అయిపోయింది. ఇదేనా కర్రీ? ఈ రెండా రెండా మూడా?
ఓ ఐదు ఆరు ఉంటాయి.
వామ్మో
వస్తూనే ఉంటాయి అన్న కర్రలు అయితే.
వస్తూనే ఉంటాయా మళ్ళా?
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తుంది.
ఇది నెయ్యా?
ఉమ్, మొత్తం నెయ్యి, ప్యూర్ నెయ్యి.
ఓహో ఏ అవును వాసన వస్తుంది ఇది. ఇట్లాంటివి ఒక ఐదారు ఇప్పుడు తెచ్చిర్రు, మళ్ళీ అయిపోయినామంటే రిపీటెడ్గా వస్తూనే ఉంటాయట. ఏమేమి వేసేస్తారన్న కర్రీ అది?
మిల్క్, మారోడు మెంతి, మిల్లి మేకరు,
మిల్లి మేకర్ నాకు బాగా గుర్తుంది నేను తిన్నప్పుడు.
మిల్లి మేకరు.
అసలు ఈ ఈ కర్రీ కోసమే ఇంతమంది వచ్చేది. పూరి మీకు ఏమైనా దొరుకునొచ్చు కానీ ఇట్లాంటి కర్రీ మీకు హైదరాబాద్లో ఏడో దొరకదు, అంత బాగుంటుంది. ఓ మొత్తం పూరీలకేనా?
ఉమ్.
ఇట్లా ఎన్ని రౌండ్లు అయితే చూడు,
ఇంకో అక్కడ
ఇది ఇది ఇంకా అయితేనే ఉన్నాయి. ఇగో ఈడ ఆడ కూడా ఉన్నాయి, ఆడ ఇంకా చేస్తూనే వర్రు.
ఇంకో అవి కూడా అక్కడ అది దాచిపెట్టలే పోయినా అక్కడ అవి కూడా ఉన్నాయి.
అది పూరియేనా?
ఇవి కూడా
మిషన్ కలుపుతుంది అది కరెక్టేలే. ఇంత కలపాలంటే మన మనుషులు కలపలేరు.
చచ్చిపోతారు మనం.
అంటే ఎన్ని కిలోలు అన్న అందాది ఒక రోజుకి ఎన్ని కిలోలు? కింటా కింటా వంద కిలోలు, వంద కేజీలు
వంద కేజీలు, సెవెంటీ సెవెంటీ ఫైవ్.
ఒక రోజు. అంటే డెబ్బై నుంచి వంద కిలోల వరకు చేస్తారు ఒక రోజు. పా నేను ఆగుతలేదు కానీ పోయి అర్జెంట్గా నాలుగు పూరీలు తీసుకొని తిందాం. ఓ నెయ్యి చూడు, నెయ్యి బటర్. ఈ సైజు ఉంటాయి పూరీలు, నాలుగు వస్తాయి. దీనికి ఒక పూరి కర్రీ ఇచ్చారు, వీళ్ళ ఫేమస్ కర్రీ. దాంతోపాటు చట్నీ కూడా ఇచ్చారు. చట్నీ కూడా గ్రీన్ కలర్ ఉంది, అంటే మొత్తం పచ్చిమిరపకాయలు, ఈ ఈ పుదీనా కరివేపాకు వేసేటట్టు. కరివేపాకు కింద అది అదే కొత్తిమీర. బా వేడి వేడిగా ఉన్నారా నాయన పూరీలు. దీన్ని వీళ్ళ ఫేమస్ కర్రీతో తిందాం. చలో Madinaguda Poori దగ్గర ఫస్ట్ బైట్ మీతో పాటు నేను.
దీని కింద ఏ నాన్ వెజ్ కూర కూడా పనికిరాదు. నాకు పూరికి చికెన్ కానీ మటన్ కానీ మస్తు ఇష్టము, దానికంటే కూడా ఇది బాగుంటుంది. ఏం మ్యాజిక్ ఉందో వీళ్ళ కూరలో కానీ అసలు ముద్ద ముద్దలా దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఉంటాం. ఈ చట్నీతో తిందాం. నాకు పూరి ఈ చట్నీతో తినడం కూడా మస్తు ఇష్టం. ఏ మ్యాడ్ ఉందిరా చట్నీ,
కొత్తగా చేస్తున్నాం
కొత్తగా చేస్తారు బాబా బాబా, అద్దరిపోయింది. ఈ చట్నీ ఇది కొత్తగా చేస్తారా?
ఈరోజు చేసినాము.
ఇదా ఎవరని అమ్మ అదిరిపోయింది.
బాగుందా?
మామూలుగా పల్లి చట్నీ అంటే కొంచెం హెవీగా అనిపిస్తుంటుంది కదా, ఇది సూపర్ అనిపిస్తుంది.
అదే టమాటా లేక ఈరోజు కొత్త కాదు అన్నయ్య చేసిన, ఏం చేసిన
ఏమేమి వేసారు ఇందులో? ఓకే ఓకే, రెగ్యులర్గా ఉంటుంది ఇది, చాలా బాగుంది. ఈ అన్నోళ్ళే స్టార్ట్ చేసింది. ఫస్ట్ ఎవరన్నా స్టార్ట్ చేసింది ఈయనే ఉండే అప్పుడు.
డాడీ అప్పుడు అక్కడ ఉండే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పైన అయిపోతుంది గట్టిగా. ఐదు రూపాయలు పూరి ఉండే అప్పుడు మా డాడీ ఉన్నప్పుడు, నాలుగు పూలు ఐదు రూపాయలు ఉండే.
నాలుగు పూరీలు ఐదు రూపాయలు. అప్పటి నుంచి ఇదే కూరనా?
అప్పటి నుంచి అదే కర్రీ.
ఫస్ట్ కూర మొదలు పెట్టింది వాళ్ళని
డాడీ డాడీ చనిపోయిన తర్వాత ఇంకా మేము వస్తాం. ఆ కట్టెల పొయ్యి మీద కర్రీ చేసేది, మొత్తం కట్టెల పొయ్యి మీద చేసేది కర్రీ.
ఇదా? ఓహే అమ్మ, నాకు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఎంత క్వాంటిటీలో చేస్తారు?
అవుతుంది అన్న, బాగానే అవుతుంది, అంత ఎక్స్పెన్స్ లేదు. కానీ అన్నకైతే
అన్నకైతే అన్న చేస్తాడు ఇవి, ఆయన ఇంటికానే ఉంటాడు.
అన్న చేస్తారు ఇంటికాడ. ఇంతకుముందు పది నిమిషాల కింద ఉండే వెళ్ళిపోయింది ఇప్పుడే.
అట్లా అట్లా. ఇప్పుడు ఎంత ఉంది అన్న రేటు?
ఇప్పుడు మొన్నదాకా థర్టీ ఫైవ్ ఇక అన్ని రేటు పెరిగిందని చెప్పి ఫార్టీ చేసి అనుకుంటున్నాం, ఇంకా చేయలే అనుకుంటున్నాం.
ఫార్టీ, నలభై రూపాయలు. ఇంకా చేయలే. ఓకే, చోటునే నలభై రూపాయలు టిఫిన్.
ఏ కస్టమర్లు ఏ కస్టమర్లు దాన్ని బట్టి అడుగుతాం. కస్టమర్లు పెంచా అంటే కొంత కస్టమర్ డైలీ కస్టమర్లు ఇరవై సంవత్సరాల నుంచి వచ్చేటోళ్ళు ఉన్నారు మన దగ్గర. వాళ్ళకి అడిగే ఆ పెంచా అంటే కస్టమర్లు పెంచమంటారు కంపల్సరీ. ఏముందని ఇంకా ఫైవ్ రూపీస్ పెంచుకోండి, అన్ని రేట్లు పెరిగినాయి కదా అలా అంటారు కస్టమర్లు, అట్లా అని చెప్పి.
కొంతమంది ఉన్నారు ఈ రియల్ ఎస్టేట్ మొన్న కలిసిన మొన్న వచ్చినప్పుడు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరో తింటారు, వాళ్ళు మీ యాప్ నుంచి వచ్చి తింటారా?
అవునా మీ అప్పుడు నుంచి వస్తారు. ఎందుకన్నా మనకు బొల్లారం నుంచి వస్తారు, ఇక్కడ సంగారెడ్డి సండే సండే అయితే సంగారెడ్డి నుంచి వస్తారు, సంగారెడ్డి, శంకర్పల్లి, కూకట్పల్లి, బాలనగర్ అక్కడ నుంచి వస్తారు సండే అయితే.
ఇలా కర్రీకి మాత్రం ఏళ్ళు నాకు మాత్రం పక్క ఎవ్వరు వచ్చినా సరే ఎంత బాగుంటుంది అని అంటే ఈ పూరి కంటే కూడా కూర ఎక్కువ తింటారు. పోయి పల్లి చట్నీ చేసుకుని వద్దాం. చట్నీ
ఫైవ్
అదిరిపోయినాయి. టైమింగ్స్ ఏందన్నా? ఎన్ని గంటలకు పొద్దున?
ఫైవ్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు.
ఫైవ్ థర్టీ నుంచి పెట్రోల్ స్టార్టా?
ఫైవ్ థర్టీకి ఇడ్లీ ఉంటుంది.
ఓకే.
ఎగ్జాక్ట్గా మియాపూర్ పోలీస్ స్టేషన్ ఉంది కదా, దాని పక్క. దా బ్రో,
ఓకేనా? అంటే బస్
ఇది పట్టుకోరా.
thank you.
పాప ఆయన ఏం డిస్టర్బ్ చేద్దామని నా పక్కన నిలబడి దిగుతున్నాడు ఫోటో.
ఏనా చేసిన పుదీనా ఇట్రా ఏనేం చేసిన పుదీనా చట్నీ
ఇదా అదిరిపోయింది. ఒక నిమిషం కూడా అవుతలేడు, బిజీగా ఉన్నారు.
ఆగండి, ఆయన జర సిగ్గు ఎక్కువ.
అంటే ఒక రోజు అరవై డెబ్బై కిలోల పిండి ఓన్లీ పూరి మీదనే ఉంటుంది వీక్ డేస్లో. వీకెండ్లో అయితే ఆ డెబ్బై నుంచి వంద కిలోల వరకు పోతుంది. ఓ ఇంట్లో కూడా కూరేస్తారా? డైరెక్ట్ ఎర్రకారం ఇది. ఇదేందన్నా టమాటో సాసా? వా, మా పూరీల కోసం ఎట్లా వెయిట్ చేస్తారు, లైన్ కట్టిరు పూరీలకు. అందరికి ఇట్లా వేస్తావా వీడియో కానీ ఇట్లా వేస్తున్నావు? కూర చూడరు ఎట్లా పొగలు వస్తుంది. ప్లేట్లు ప్లేట్లు వేస్తారు. ఆయన ప్లేట్ పట్టుకొని వెయిట్ చేస్తుంది. ఆయన పూరీల కోసం ఎంత శ్రద్ధగా వెయిట్ చేస్తుంది. అది పడ్డాయి, రెండు పూరీలు పడ్డాయి. పొగలు చూడు ఎట్లా వేస్తుంది అది. తినే వాళ్ళకు నాలుగు వచ్చినాయి రా నాయన. ఆ పూరీలు తీసుకొని పూరీలు తిని కూర కోసం వెయిటింగ్. ఆ పూరీలు పట్టుకొని కూర కోసం వెయిటింగ్. ఆయన అంటే తీరయ్యా. ఇంకేనా ఇదేంది? ఓ ఇది వేరా అది వేరా? నేను ఇదే పల్లి చట్నీ అనుకుంటున్నాను. కొంచెం చాలు, నేను ఎక్కువ తినలేను. వాళ్ళు ఇది కొత్త పెట్టిన టేస్ట్ చేయన్నందుకు తీసుకున్నాము. మా కమల్ గారు దీన్ని పూర్తి చేస్తాడు.
పూరి కూర
చాలా వేసిర్రు ఇంట్లో. ఇంకా ఉల్లిగడ్డ, టమాటో సాస్ కూడా వేసిర్రా.
టమాటా టమాటా సార్ టమాటా కూడా వేసిండు మళ్ళీ.
టమాటో సాస్ వేసిర్రు, కారం పొడి, ఎండు కారం వేసిర్రు. ఎండు కారం తర్వాత మార్చిన కారం నెయ్యి వేసి చేస్తారు చట్నీ, అదే వేసిర్రు. ఇంకో ఈ నల్ల ఈ నల్ల నల్లది అదే ఇది తీసుకో.
బ్లాక్ అదే బ్లాక్.
నేను ఒక్క బయట తీసుకుంటా అంతే.
నేను కూడా ఒకటే దోశ తింటా పొద్దున.
నేను ఒక్క బయట తీసుకుంటా అంటే నేను కూడా ఒకటే దోశ తింటా. ఫస్ట్ నేను ఉట్టిదే ట్రై చేస్తా.
ఊరుకొని తింటరా.
పూరి కూర చట్నీ అసలు ఆ మిక్చర్ ఎట్లుందంటే సూపర్ అనిపిస్తుంది. అసలు హెవీగా అనిపిస్తలేదు. ఉట్టి దోశ కాదు, ఇగో స్టఫింగ్ ఇట్లా తీసుకోవాలి.
మ్మ్. అది చట్నీ అద్భుతంగా ఉందిరా. ఆ?
చాలా బాగుంది.
పొద్దుగాల ఐదున్నర నుంచి షురువు అవుతుందంట. అప్పుడు ఇడ్లీలు ఉంటాయంట. దాని తర్వాత పదకొండు పన్నెండింటి వరకు నడుస్తూనే ఉంటుంది. ఫుల్ ప్యాక్ జనం ఉంటారు. ఈ పక్క వస్తే పక్క ట్రై చేయరి, పని కట్టుకొని కూడా రారు వీకెండ్ టైంలో ఎప్పుడన్నా. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఒక మంచి పూరిని ఎక్స్పీరియన్స్ చేస్తారు ఇక్కడ. ఇట్లాంటి మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం. మీరు ఇట్లా ఊరు ఊరిపిస్తూనే ఉంటాం. మీరేం చేయాలి, నచ్చిన పని చేయరి, హ్యాపీగా ఉండరు. ఉంటాం మళ్ళీ ఎంతో తిండి అందరికీ బాగుంది. బాయ్, లవ్ you చిచాస్. కుమ్ముతాడు ఇప్పుడు.